నమస్కారం. Jai Telugu Talli T V వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం ఇరవై తొమ్మిదవ పాసురానికి వచ్చామండి. ఇరవై తొమ్మిది ముప్పై పాసురములు శాత్తు మొరై పాసురములు అంటారు. అంటే స్వామికి ఆరగింపు హారతి అంతా అయిపోయిన తర్వాత ఈ వింజామర వీచేటప్పుడు శాత్తు మొరై పాసురముల్ని పారాయణ చేసుకోవడం, సేవించుకోవడం అన్ని వైష్ణవ దేవాలయాల్లోనూ సాంప్రదాయంగా వస్తుంది. ఇంట్లో పూజ చేసుకున్నా కూడా, మన గృహంలో పూజ చేసుకున్నా కూడా ఈ శాత్తుమొరై పాసురముల్ని రెండింటిని చదువుకుంటూ ఉండాలి. అంటే మనం ముప్పై రోజులు వ్రతం చేసుకున్నప్పుడు మొదట మొదటి పాసురం చదువుకొని పారాయణ మొదటి రోజు చేసుకున్నప్పుడు మళ్ళీ చివర హారతి ఇచ్చేటప్పుడు శాత్తుమొరై పాసురములు చదవాలి. అలాగే రెండో రోజు చేసుకున్నా కూడా ఈ శాత్తుమొరై పాసురములు చదవాలి. అలా అది సాంప్రదాయంగా వస్తుంది. ఈ పాసురముల్లో గోపికలతో గోపికలతో పాటు కలిసి ఆండాడు తల్లి స్వామికి ఏమి కోరిక ఉన్నాయో విన్నవించుకుంటుందన్నమాట. తమ కోరిక ఏమిటో విన్నవించుకుంటుంది. నిన్నటిదాకా ఏ ఏ అర్హతలు ఉన్నాయి, ఏ యోగ్యతలు ఉన్నాయి అని చెప్పుకొని మళ్ళీ ఇప్పుడు ఈరోజు స్వామికి తమ నివేదించుకుంటున్నారు. ఆత్మార్పణ పాసురం ఇది. ఆత్మార్పణాన్ని నివేదించుకుంటున్నారు ఆండాళ్ళు తల్లి చెల్లులు కూడాను. ఈ పాసురాన్ని మొదట పారాయణ చేసుకొని ఆ తర్వాత అర్థ విశేషాలు తెలుసుకుందాం. సిట్రుం సిరుకాలే వందున్నై సేవిత్తు ఉన్ పొత్తామరై అడియే పోத்தும் பொருள் கேளாய் பெத்தம்மே எத்துண்ணும் பெத்தம்மே எத்துண்ணும் குலத்தில் பிறந்தோ நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாதோ இத்தை பறை கொள்வா நன்று காண் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு புத்தேமே யாவோ முனக்கே நாமாள் செய்வோம் மத்தை நம் காமங்கள் மத்தை நம் காமங்கள் மாத்து ஏலோ ரெம்பாவாய்.
ఓ గోవిందా, తెల్ల తెరవారక మునుపే, తెల్లవారక ముందే నీ ఉన్న చోటికి మేము స్వయంగా వచ్చి నిన్ను సేవించి నీ యొక్క బంగారు తామర వలె ఉన్న నీ శ్రీపాదములను కీర్తించుతున్నాము తండ్రి. ఇందువలన మేము కోరు ప్రయోజనము తెలిపిదము వినుము. వీళ్ళు తెల్లవారుజాము కాకముందే వచ్చేసారు స్వామి దగ్గరికి. వచ్చేసి స్వామిని అందరినీ మేలుకొ కొలుపుకుంటూ, అందరినీ లేపుకుంటూ, అందరికీ చెప్పుకుంటూ అందరితో కలిసి వచ్చారు. తెల్లవారుజామునే వచ్చేసారు. ఎందుకు వచ్చారు? ఈ స్వామిని కలుద్దాము. వాళ్ళని నేలమాళిగల్లో పెట్టేశారు గోపికల్ని. పెట్టేస్తే పెద్దవాళ్ళు తర్వాత ఈ క్షామం వచ్చింది అని, కరువు వచ్చింది అని వదిలిపెట్టి వ్రతం అనే పేరుతో వ్రతం చెయ్యండి అని చెప్పి చెప్పారు. ఈ వ్రతం కోసం కావలసిన పరికరములు అన్నీ ఆయన నాయకుడిగా ఉండి వ్రతం ఎలా చేయించాలో చేయిస్తాడు శ్రీకృష్ణుడు అని చెప్పి వీళ్ళని వదిలిపెట్టారు. వీళ్ళకి ఎంతో సంతోషంగా ఉంది. అంటే స్వామిని చేరుకోవాలి, చేరుకోవాలి, చేరుకోవాలి అని త్వరగా ఉంది. రాత్రి నిద్ర పట్టదు. అట్లా ఉంటే మనం ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ఎవరినన్నా కలవాలన్నా, మనకు కూడా ప్రేమించిన వాళ్ళని కలవాలంటే మనకు కూడా నిద్ర పట్టదు రాత్రిపూట. అలా తెల్లవారుజామునే లేచి, తెల్లవారక ముందే లేచి వీళ్ళు పరుగులు పెట్టుకుంటూ స్వామి దగ్గరికి వచ్చారు. అందరినీ నిద్రలేపుకున్నారు. నందగోపుణ్ణి, యశోదాదేవిని, బలరాముణ్ణి, నీలాదేవిని అందరినీ నిద్రలేపుకొని, ఆచార్యుల్ని అందరినీ నిద్రలేపుకొని స్వామి దగ్గరికి వచ్చారు. స్వామి నిద్ర కళ్ళు విప్పంగానే ఆ సింహాసనం మీద కూర్చో స్వామి, మేము మా కోరికలు విన్నవించుకుంటాము అని ఒకటొకటిగా చెప్తున్నారు. స్వామి కొన్ని తీరుస్తా అన్నాడు. చివరి చివరికి వచ్చేసరికి మోక్షాన్ని, ఈ పరై అనేదాన్ని ఇవ్వమంటే అప్పుడు స్వామి మీకేం అర్హత ఉందమ్మా అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు మా కులంలో పుట్టావు కదా, నువ్వు పుట్టడం కంటే గొప్ప గొప్ప అర్హత మాకేముంది? ఆ అర్హత, ఆ బంధుత్వం చూసుకొని మాకు ఇవ్వు, నువ్వు మా కోరికలు తీర్చు, నీకు నాకు మధ్య బంధుత్వం ఉంది అని చెప్పి నిన్న పాసురంలో చెప్పారు. గోవింద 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 అని మూడు పాసురముల్లో గోవింద అనే నామాన్ని ఆండాళ్ళు తల్లి పలుకుతుంది. గోవింద అని మూడు సార్లు పలికితే చాలు మోక్షం ఇచ్చేస్తాడు ఆ స్వామి. అందుకని ఈ ఈ పాసురాల్లో గోవింద నామస్మరణ చేసుకుంటున్నారు. కాబట్టి మాలో పుట్టావు కనుక మా కోరికలను తీర్చవలసిందే. ఇక మాకు కావాల్సిందేంటి? పరై అనేటువంటి ఒక డంకా కాదు, బజాయించి ఒక డం డంకా కాదు మాకు కావాల్సింది. అదేదో వ్రతానికి కావాలి. పరై అంటే ఏంటంటే నీ కైంకర్యమే, నీ సేవే ఎప్పటికీ కావాలి. ఎలా కావాలి అంటే ఎన్ని జన్మలెత్తినా అదే కావాలి. అంటే నీతో పాటే నీతో పాటే మేము ఉండాలి. నువ్వు అవతారాలు స్వీకరిస్తావు, భూలోకంలోకి వస్తావు, వచ్చినప్పుడు నీతో పాటే మేము రావాలి.
మళ్ళీ వైకుంఠానికి వెళ్తావు, వైకుంఠానికి వెళ్ళినప్పుడు నీతో పాటే మేము ఉండాలి. నీ శరీరంలో ఒక భాగం అయిపోయినట్టుగా మేము ఉండాలి, నీలో ఒక భాగం అయిపోయినట్టుగా ఉండాలి. అలా ఉండాలి కానీ మమ్మల్ని విడిగా తీసేయకు స్వామి. ఎందుకంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే కైంకర్యం, నీ సేవ ఎప్పుడూ చేసుకుంటూనే ఉండాలి, నీతో సంబంధము, సకల సంబంధము నీతోనే ఉండాలి. మామూలుగా లౌక్యంలో అయితే మనకి సంబంధాలు ఎలా ఉంటాయంటే, జీవుడికి ఈ బంధుత్వాలు ఎలా ఉంటాయంటే తల్లి తండ్రి, కొడుకు కూతురు, ఇట్లా బంధుత్వాలు, మేనమామ మేనల్లుడు, ఇట్లా బంధుత్వాలు ఉంటూ ఉంటాయి. కానీ అన్ని రకాలైన బంధుత్వాలు కూడా నీతోనే ఉండాలి. తొమ్మిది రకాలైనవి కాదు, అసలు ఉన్నది తొమ్మిది రకాలైన బంధుత్వాలు భగవంతుడికి, జీవుడికి, పరమాత్మకి ఉన్నవి. ఆ బంధుత్వాలు కాకుండా ఇంకా ఏమన్నా బంధుత్వాలు ఉన్నా కూడా నీతోనే మాకు ఉండాలి. ఆ బంధుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. నీ కైంకర్యం ఎడ ఎడతెరపి లేకుండా ఎప్పుడు ఒక నిమిషం కూడా నిన్ను వదిలిపెట్టకుండా ఉండేటటువంటి నీ కైంకర్యం కావాలి. నీకొక్కనికే మేము అన్ని విధాలా సేవలు చేయాలి. భరతునిలా దూరంగా ఉండి కాదు, లక్ష్మణులాగా నీతోనే ఉండి సర్వకాల సర్వదేశ సర్వావస్థల యందు సర్వ విధముల సేవలు మేము చేయాలి. అందులో మాకు అహంకారము స్వార్థము కలుగరాదు. ఈ సేవ ఇందుకోసం స్వామికి చేస్తున్నాం, దానివల్ల మాకు ఈ ప్రయోజనం వస్తుంది అని చెప్పి మాత్రమే చేయకూడదు. నువ్వే ప్రయోజనానివి, నువ్వే మాకు లభించాలి, నువ్వు నీ దగ్గరే ఉండాలి మేము. కాబట్టి ఈ సేవ చేయడానికి ఆటంకాలుగా ఏర్పడు దోషాలు, ఇతర కోరికలు ఏవైనా వాటన్నిటినీ నువ్వే నిర్మూలించు నిర్మూలించు స్వామి అని కోరుకుంటున్నారు వీళ్ళు. అంటే ఆటంకాలు ఏమీ ఉండకూడదు. ఆటంకాలు అనేది మా వైపు నుంచి రాకూడదు, నీ వైపు నుంచి రాకూడదు. నువ్వు మాకు ఆటంకాలు కలుగ చేయకూడదు. అలాగే మా వైపు నుంచి కూడా మా గుణదోషాలన్నీ లెక్క పెట్టుకొని ఇది ఆటంకము, వీళ్ళకి సేవ చేయడానికి పనికిరారు అని నువ్వు అనుకోకూడదు. అలా పూర్తిగా మేము నిన్ను ఆత్మార్పణ చేసుకొని నీ సేవ కోసం వచ్చాము. పరై అంటే ఇంకోటి కాదు, మనకి ఈ నీ కైంకర్యమే పర పరై అనేసి ఇదే మేము కోరు కోరుకునే పరమ ప్రయోజనము. నువ్వు అర్హత ఏముంది అని అడుగుతున్నావు కదా, ఒకటే అర్హత ఉంది, నువ్వు పూర్ణుడివి, మేము గుణాలు అల్పమైన గుణాలు కలవాళ్ళము, నువ్వు మా కులంలో పుట్టావు కాబట్టి మా కోసం పుట్టినవాడివి, ఈ బంధుత్వాన్ని పెట్టుకొని మేము నిన్ను అడుగుతున్నాము అని ఆండాళ్ళు తల్లి ఈరోజు గోపికలందరి తరపున మనందరి తరపున కూడా స్వామిని కోరుకుంటుంది, స్వామి దగ్గరికి చేరుకుంటుంది ఆమె కూడాను. ఈ ఇరవై తొమ్మిదవ పాసురం మనము పారాయణ చేసుకొని భక్తి భక్తి ప్రపత్తులతో ఆండాళ్ళు తల్లితో పాటు కోరిక ఏమిటో తెలుసుకొని స్వామి కైంకర్యమే మనకి పరమ పరమ ప్రయోజనము అని తెలుసుకున్నాం కదా. రేపు ముప్పైవ పాసురం పారాయణ చేసుకొని అర్ధ విశేషాలు తెలుసుకుందాం. రేపు ముప్పై పాసురంతో తిరుప్పావై వ్రతం పూర్తి అవుతుంది. కాబట్టి రేపు భోగి భోగదినం రోజు మనము ఈ తల్లితో పాటు స్వామి ఇచ్చే ఫలప్రాప్తిని పొంది మనందరం ఆయన అనుగ్రహాన్ని, తల్లి అనుగ్రహాన్ని పొంది తరిద్దాము. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. జై తెలుగు తల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.